హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఈరోజు కూర అయితే దోసకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. పచ్చి ముక్కలు ఉంటాయి కదా, అలా అయితే పచ్చడి చేస్తున్నా. ఇంకా మా అబ్బాయికి అయితేనేమో ఒక ఎగ్ ఫ్రై చేసి అయితే ఇచ్చేసాను వాడికి. టిఫిన్ అయితేనేమో ఇడ్లీ పిండి కొంచెం మిగిలింది. ఇడ్లీ పిండితో అయితే పునుగులు వేద్దాం అనుకున్నాను. కాకపోతే ఆయిల్ అయితే లేదు, కొంచెమే ఉంది, డీప్ ఫ్రైకి అయితే సరిపోదు. అందుకని చెప్పేసి ఇంకా ఇడ్లీ పిండితో దోశలు అయితే పోసాను. అందులో కొంచెం గోధుమ పిండి, బియ్యం పిండి రెండు కలిపేసి అయితే దోశలు పోసాను. కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు, చాలా సైలెంట్ పర్సన్ అనుకోండి. వాళ్ళు అసలు ఎక్కడికి వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు. వాళ్ళ పనేంటో వాళ్ళేంటో అంతమటికి. ఒక ఫంక్షన్కి వెళ్దామని, ఒక షాపింగ్కి వెళ్దామని ఏమీ ఉండదు. ఎవరిలో కలవరు, నలుగురిలో కలవరు, నలుగురితో మాట్లాడరు, ఒకళ్ళతో ముచ్చట పెట్టుకోవటం అని, ఒకళ్ళ విషయాలు పట్టించుకోవటం అని ఏమీ ఉండదండి. వాళ్ళ పని ఏదో వాళ్ళేదో ఇంకంతవరకే అన్నట్టుంటారు. అలాంటి వాళ్ళని మనం ఏమనుకుంటాం, వీళ్ళు చాలా తెలివి తక్కువ వాళ్ళు, వీళ్ళకి ఏమి తెలియదు, ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు, నాలెడ్జ్ అనేది తెలియదు, బయట ఏం జరుగుతుందో వీళ్ళకి ఏమీ తెలియదు అనుకుంటాము. కానీ వాళ్ళు మాత్రం చాలా ఇంటెలిజెంట్గా ఉంటారు, వాళ్ళకి అన్ని విషయాలు తెలుసు. కానీ ఏమీ తెలియనట్టుగా సైలెంట్గా ఉంటారు. తెలిసినా కూడా తెలిసింది అని కూడా చెప్పరు. ఎదుటి వాళ్ళతో ఎక్కువ వాదన పెట్టుకోరు. ఏదన్నా మాటలు వచ్చినాయి అనుకోండి, వాళ్ళే సైలెంట్గా ఉండిపోతారు. ఎదుటి వాళ్ళతో వాదించడం అని, ఎక్కువ గొడవలు పడటం అని ఇలాంటివి ఉండవు. ఎవరిని నొప్పించరు, ఎవరిని బాధ పెట్టరు. పక్కన వాళ్ళ సిచ్యువేషన్, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా నడుచుకుంటారు. ఇటు చూడండి, మన దోశ అయితే మాడిపోయింది. ఇడ్లీ పిండితో దోశలు పోసుకోవాలంటే ఇలానే చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం గ్యాస్ ఎక్కువ పెట్టినా సరే మాడిపోయిద్ది. గ్యాస్ తక్కువ పెట్టామనుకోండి పిండి పిండిగా ఉంటుంది. అందుకే మీడియంగా అయితే పెట్టుకోవాలి. నేను కొంచెం గ్యాస్ ఎక్కువ పెట్టానట్టుంది, మాడిపోయింది. ఈసారి దోశ అయితేనేమో గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పోస్తున్నాను. ఈ దోశ అయితేనేమో అంతగా మాడలేదు, బాగా ఎర్రగానే కాలింది. ఇదిగో చూడండి, బాగానే ఉంది కదా. ఇలాగనే గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశలు పోసుకున్నామంటే చాలా బాగుంటాయి. పిల్లలకు రోజు ఇడ్లీ చేసామనుకోండి, వాళ్ళకు రోజు తినరు, బోరు కొట్టినట్టు అనిపించిద్ది. ఇంకా మధ్యలో ఇలా దోశలు పోసిచ్చారనుకోండి చక్కగా తింటారు. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్గా కూడా ఇలా దోశలు పోసిచ్చామనుకోండి చక్కగా తినేస్తారు. ఇందాక చెప్పాను కదా, ఇంకా ఆడవాళ్ళు చాలా సైలెంట్గా ఉంటారు, వాళ్ళకు ఒక పార్టీలు ఫంక్షన్స్ అని ఏమీ ఉండవని. ఇలాంటి వాళ్ళతో అయితే ఎక్కువ శాతం మనకి ఏ ప్రాబ్లం ఉండదు. వాళ్ళ పని ఏదో వాళ్ళేదో అన్నట్టుగానే ఉంటారు. పక్కన విషయాలు పట్టించుకోరు, ఒకళ్ళ విషయాలు జోక్యం చేసుకోరు, గొడవలు ఇలాంటివి అయితే వాళ్ళకి ఇష్టం ఉండదు. ఇలాంటి వాళ్ళతో మనకి ఏ ప్రాబ్లం ఉండదు. కాకపోతే వాళ్ళకి ఏం తెలియదు అనుకుంటాం మనం, కానీ చాలా తెలివిగా ఉంటారు, అన్ని విషయాలు తెలుసుకుంటారు. వాళ్ళకు ప్రతి ఒక్క విషయం తెలుస్తుంది. కానీ తెలిసినా కూడా ఏమీ తెలియనట్టుగా ఉంటారు. వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకోవటం ఇంక ఇంతవరకే ఉంటుంది వాళ్ళు.
ఇదే బెటర్ కదా, ఎవరి విషయాల్లో జోక్యం చేసుకోకుండా, వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అని ఒకళ్ళ విషయాలు పట్టించుకోకుండా మన పని ఏదో మనం చేసుకుంటూ వెళ్ళటం చాలా మంచిది కదా. అలా ఉండకుండా బయట టెక్నాలజీ కూడా తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే కదా మనకు బయట ఏం జరుగుతుంది ఏంటి అని తెలిసేది. ఏమీ తెలుసుకోకపోతే ఏమీ తెలియదు. వీళ్ళు ఎక్కువ శాతం బయటికి రారు, కానీ టీవీలు కానీ ఫోన్లు కానీ పేపర్లు కానీ ఇలాంటివి ఎక్కువ చదువుతూ ఉంటారు. చదివి బయట ఏం జరుగుతుంది, బయట టెక్నాలజీ ఎలా ఉంటుంది అనేది తెలుసుకుంటారు. వీళ్ళు ఇంటి పనికే పరిమితం, వీళ్ళకి ఏమీ తెలియదు అనుకుంటాము. కానీ వాళ్ళు అనుకుంటే మాత్రం తప్పనిసరిగా సాధిస్తారు. వీళ్ళకి చాలా టాలెంట్ ఉంటుంది. మనకి మేధావులు చెప్తారు చూడండి, తెలివైన వాళ్ళే చాలా సైలెంట్గా ఉంటారు, ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు, నిశ్శబ్దంగా ఉంటారని. వీళ్ళు కూడా ఆ కోవకే చెందుతారు, ఎక్కువ సైలెంట్గా ఉంటారు. ఒకరి మీద వాదన పెట్టుకోవటం, అరవటం, గొడవ చేయటం ఇలాంటివి అయితే అసలు పట్టించుకోరు. ఇంకా ఎదుటి వాళ్ళు వీళ్ళు చెప్పింది వినలేదనుకోండి, సైలెంట్గా వదిలేస్తారు. ఇంకా వాళ్ళ గురించి కూడా అసలు పట్టించుకోరు, వాళ్ళతో కూడా మాట్లాడరు. చెప్తే వినే వాళ్ళకైతే చెప్పొచ్చు కదా, చెప్తే వినని వాళ్ళకి ఇంకా మనల్ని ఓటిచ్చి మాట్లాడతారంటారు చూడండి. ఇంకా అలాంటి వాళ్ళకైతే మనం ఏం చెప్పలేము. వాళ్ళతో వాదన పెట్టుకునే కంటే మనం సైలెంట్గా ఉండటమే బెస్ట్. ఒక్కొక్కరికి ఒక్కొక్క మనస్తత్వం ఉంటుంది. మనిషిని చూసి ఆ మనస్తత్వం ఏంటి, వాళ్ళు ఎలాంటి వాళ్ళని కూడా అంచనా వేయలేము. కొన్ని రోజుల పాటు వాళ్ళతో ట్రావెల్ చేస్తేనే, వాళ్ళని చూస్తుంటేనే మనకు అర్థమైద్ది. కానీ మనిషిని చూడాల్సిన వెంటనే వీళ్ళు అలా ఇలా అని కూడా మనం అంచనా వేసుకోకూడదు. కొంతమంది ఎలా ఉంటారంటే అందరితో బాగా కలిసిపోతారు, బాగా క్లోజ్గా ఉంటారు. ఎంత కలిసిపోతారో వాళ్ళ మీద అంత చాడీలు అయితే చెప్తూ ఉంటారు. ఎంత ప్రేమగా ఉంటారో కొన్ని రోజుల తర్వాత అంత పగ అయితే ఏర్పరచుకుంటారు. వీళ్ళని వదిలేసి ఇంకొకళ్ళతో ప్రేమగా ఉంటారు, వీళ్ళ మీద ఇంకో వారికి చాడీలు చెప్తూ ఉంటారు. ఒకళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు అన్నట్టుగా ఉంటారు. కొన్నాళ్ళు ఒకళ్ళతో స్నేహంగా ఉంటారు, ఇంకొన్నాళ్ళు ఇంకొకళ్ళతో స్నేహంగా ఉంటారు. వీళ్ళకి నిలకడ అనేది ఉండదు, అలా మారిపోతూ ఉంటుంటారు. ఫస్ట్లో చూసినప్పుడు ఇలాంటి వాళ్ళకి బాగా అట్రాక్ట్ అవుతారు, ఎందుకంటే బాగా కలిసిపోతారు, మనకు అవని ఇవని చెప్తూ ఉంటారు, మనకు ఆ పనులు ఈ పనులు చేసి పెడుతుంటారు, అవని ఇవని తీసుకొచ్చి పెడతా ఉంటుంటారు. ఇంకా వీళ్ళ మాయ మాటల్లో పడిపోతాము, వీళ్ళు చాలా మంచి వాళ్ళు అనుకుంటాము. అలా సైలెంట్గా దూరంగా ఉంటారు చూడండి, ఎవరిలో కలవకుండా. వీళ్ళకి పొగరు, గర్వం, అహంకారం ఎక్కువ. వీళ్ళు సరిగ్గా మాట్లాడట్లేదు, దూరంగా ఉంటారు, ఏమో ఎందుకు ఇంత గర్వం అనుకుంటాం మనకు తెలియనప్పుడు. కానీ వాళ్ళే చాలా మంచి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళతో మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అతిగా పూసుకోరు, అతిగా వచ్చి నీ దగ్గరికి మాటలు చెప్పరు, వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి చాడీలు చెప్పరు. కొన్నాళ్ళ పాటు నిన్ను కూర్చోబెట్టేసి నీకు అవని ఇవని చేసి పెట్టడం, అవని ఇవని చెప్పడం ఇలాంటివి చేయరు. వాళ్ళు ఫస్ట్ నుంచి ఎలా ఉంటున్నారో లాస్ట్ వరకు అలాగనే ఉంటారు. వాళ్ళు కొంచెం అలవాటయ్యి మీరు వాళ్ళతో మాట్లాడటం, కొంచెం ట్రావెలింగ్ అనేది ఎక్కువ ఏర్పడింది అనుకోండి, అప్పుడు మీతో కొంచెం ఎక్కువ క్లోజ్గా ప్రేమగా ఉండగలుగుతారు. ఇలాంటి వాళ్ళు ఒక్కసారి నమ్మామంటే వీళ్ళు జీవితంలో మోసం చేయరు అనుకోండి.
వీళ్ళు మన మనుషులు, మన వాళ్ళు అనుకొని మన కష్ట సుఖాలు వాళ్ళతో పంచుకున్నామనుకోండి, పొరపాటును కూడా పక్క మనిషికి, పరాయి వాళ్ళకి ఎవ్వరికి మన విషయాలు చెప్పరు. మనకు మంచి చెడు చెప్తూ ఉంటారు. విన్నామనుకోండి చెప్తారు, వినలేదనుకోండి వదిలేస్తారు. అంతవరకే కానీ మన మీద ఉన్నవి లేనివన్నీ కల్పించి పక్కన వాళ్ళకి చెప్పటం అలా అయితే ఉండదు. అందుకనే మనిషిని చూసిన వెంటనే మనం అంచనా వేయలేము. కొన్నాళ్ళ పాటు చూస్తేనే వీళ్ళు ఏంటి, వీళ్ళ బిహేవియర్ ఏంటి, వీళ్ళ క్యారెక్టర్ ఏంటి అనేది మనం ఒక అంచనాకైతే రాగలగాలి. ముఖ్యంగా వీళ్ళతో మనకైతే ఏ ప్రాబ్లం ఉండదు, ఎటువంటి గొడవలు అయితే తీసుకురారు. ఎదుటి వాళ్ళు వాళ్ళని ఒక మాట అన్నా వాళ్ళే అడ్జస్ట్ అయ్యి సర్దుకొని పోతూ ఉంటారు. తిరిగి పక్కన వాళ్ళ మాట కూడా అనరు. వాళ్ళకి ఏదో బాగా కోపం వస్తే లేదో మనసుకి ఏదన్నా బాధ అనిపిస్తేనే పక్కన వాళ్ళని ఒక మాట అంటారు, కానీ లేకపోతే వాళ్ళు ఒక మాట కూడా అనరు. ఒకవేళ అన్నారనుకోండి, ఆ అన్న వాళ్ళు పడ్డ వాళ్ళకంటే కూడా వీళ్ళే ఎక్కువ బాధపడి ఎక్కువ ఫీల్ అయిపోతారు తర్వాత. అలాంటి సెన్సిటివ్ మనస్తత్వంతో ఉంటారు. ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు అనుకోండి ఏ ప్రాబ్లం ఉండదు. వాళ్ళతో గొడవలు వచ్చినా ప్రేమలు వచ్చినా సరే ఏ ప్రాబ్లం ఉండదు తెలిసిన వాళ్ళు. లేదనుకోండి మన ఊరి వాళ్ళు, మన దగ్గర వాళ్ళు అయితే ఏ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడైతే మనం ఒక చోట ఉండట్లేదు. వ్యాపారాల పనుల మీద, చదువుల పనుల మీద, బిజినెస్ల మీద, పిల్లల కోసమని ఎక్కడెక్కడికో వెళ్తున్నాము. ఎవరెవరో పరిచయం అవుతుంటారు. అలాంటప్పుడే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడుతున్నారు, వీళ్ళు చాలా మంచి వాళ్ళు, మనకు అవసరానికి ఒకసారి ఆదుకున్నారని చెప్పేసి ఇంకా మనం వాళ్ళని నమ్మేసామనుకోండి తర్వాత చాలా ఇబ్బంది పడతాము. అంత తొందరగా ఎవరిని నమ్మకూడదు. తెలిసిన వాళ్ళైతే నమ్మొచ్చు, తెలియని వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు త్వరగా అయితే అలాంటి వాళ్ళని అస్సలు నమ్మకూడదు అనుకోండి. ఇలాంటి వాళ్ళే ఎక్కువ మనల్ని నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. అందుకే బయటికి వెళ్ళినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ గురించి పూర్తి వివరాలు మనకు తెలియంది మాత్రం ఎవరిని నమ్మకూడదు. నమ్మకుండా చాలా దూరంగా జాగ్రత్తగా ఉండటం అయితే చాలా బెస్ట్. ఒకరిని నమ్మి ఒకరి మీద ఆధారపడే కంటే మనల్ని మనం నమ్ముకోవటం మంచిది. మన పనులు మనం చేసుకోవాలి. ఏదన్నా తెలియలేదనుకోండి, తెలియని పనులు తెలుసుకొని ఆ పనులు మనమే చేసుకోవటం ఇంకా మంచిది. అందుకనే మనుషులను చూసిన వెంటనే వాళ్ళ క్యారెక్టర్ ఎలాంటిదని ఒక అంచనాకైతే అసలు రాకూడదు. మీ మనస్తత్వం ఎలాంటిది, మీ బిహేవియర్ ఎలాంటిది, మీ చుట్టుపక్కల వాళ్ళతో మీకు ఏమన్నా ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటి అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. కామెంట్లు అయితే తప్పనిసరిగా చెప్పండి. ఇంకా మీకు ఎటువంటి విషయాల గురించి మాట్లాడాలి, ఏ విషయాల మీద వీడియోలు చేయాలి అనేది కూడా తప్పనిసరిగా చెప్పండి. నాకు కొత్త కొత్తవి తెలుస్తూ ఉంటాయి కదా. నాకు డైలీ వేర్ పనుల కంటే కూడా ఇలా ఏదైనా కొత్తగా టాపిక్ నలుగురికి మంచి మాటలు చెప్పటమే నాకు బాగుండు అనిపిస్తుంది. ఇంకా డైలీ వేర్ పనులు అంటే మనం రోజు చేసుకునేవి పనుల గురించి ఒక రోజు రెండు రోజులు చెప్పగలుగుతాము. ప్రతిరోజు ఇంకా అదే పనులు చెప్పాలన్నా నాకు బోరు కొట్టినట్టు ఉంటుంది. ఒక వీడియో చేసామంటే అది నలుగురికి ఉపయోగపడే విధంగా ఉండాలని, అది వ్యూస్ వచ్చినా రాకపోయినా సరే వ్యూస్ అనేవి చాలా తక్కువ వస్తూనే ఉంటాయి. మంచి మంచి వీడియోలు చేసినా మంచి మంచి మాటలు చెప్పినా కానీ వ్యూస్ చాలా తక్కువ వస్తాయి. అందరికీ మంచి అనేది ఎక్కువ శాతం నచ్చదు.
మిగతాది చెడు అని అయితే ఏం కాదు, కాకపోతే మంచి మాటలు అనేది తొందరగా జనాలకి ఎక్కువ కదా. ఏదైనా మాయ మాటలుగా అలాగ చెప్తేనే జనాలకి బాగా ఎక్కుతాయి. మీకు మంచి మంచి మాటలు ఏమి చెప్పాలి, ఏవి ఏ విషయాల మీద వీడియోలు తీస్తే బాగుంటుంది, మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది అనేది తప్పనిసరిగా నాకైతే కామెంట్లో చెప్పండి. ఇంకా అంట్లు కడిగేసి బట్టలు కూడా ఉతికేసాను. బట్టలు ఉతికిన తర్వాత బట్టలు ఉతికిన నీళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ బయట వరండా అయితే మొత్తం కడిగేసాను. ఈ చలికాలంలో బండ్లు అనేవి త్వరగా ఆరవు, ఆరినా సరే మరకలు మరకలుగా ఉంటాయి. అందుకనే కొంచెం తడి అనేది ఆరిన తర్వాత మళ్ళీ బండ్ల తుడిచే కర్ర ఉంటుంది కదా, ఆ కర్ర పెట్టి తుడిచామనుకోండి బండ్లు చాలా నీట్గా ఉంటాయి. కడిగి ఇలాగే వదిలేస్తేనేమో కొంచెం మరకలు మరకలుగా కనిపిస్తాయి. ఇంక ఇక్కడ మళ్ళీ లైట్గా పాచి పడతా ఉంది. అప్పుడప్పుడు బ్లీచింగ్ రాస్తానే ఉంటున్నాను, అయినా పాచి పడతానే ఉంటుంది. ఈ చలికాలం అన్నాళ్ళు తప్పదు. ఇంకా అసలు సాయంత్రం అయితే చాలు ఎంత చలిగా ఉంటుందో, అసలు ఒక్క పని చేయాలనిపించట్లేదు. ఇంకా అయినా కానీ నైట్ అన్నం తిన్న తర్వాత అయితే బయట గచ్చు మొత్తం ఊడ్చేసి కడిగి నైటే ముగ్గేసుకుంటున్నాను. ఉదయం అస్సలు నిద్ర లేవాలనిపించట్లేదు, బాగా చలిగా ఉంటుంది. నిద్ర లేచేటప్పటికి 6:30 అవుతుంది, ఒక్కోసారి దగ్గర దగ్గర 7 కూడా అవుతుంది. ఇంకా ఆ టైంలో నిద్ర లేచి బయట ముగ్గులు వేసుకోవటం ఆ పని చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్కి చాలా లేట్ అయిపోయిద్ది. అందుకనే నైట్ అయితే ఆ పని చేసుకుంటున్నాను. కొంచెం లేటుగా నిద్ర లేచినా సరే ఇంక వెంటనే వంటగదిలోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా గ్యాస్ పొయ్యి మీద ఉన్న డస్ట్ మొత్తం అయితే దులిపేశాను. దులిపేసి ఇంక ఇల్లు మొత్తం అయితే కసులు ఊడుస్తూ వస్తున్నాను. అంట్లు పని, బట్టల పని, ఆ పని మొత్తం అయిపోయి నేను టిఫిన్ తినేసి టీ తాగిన తర్వాత ఇల్లు ఊడవటం, తొడవటం ఈ పని అయితే పెట్టుకుంటాను. వంటగది అంటే మనం ఇంకా చెప్పనవసరం లేదు, వంట చేసేటప్పుడు ఎయ్యోటి వేస్తూనే ఉంటాం, ఎయ్యోటి పడతానే ఉంటాయి. ఇంకా కూరగాయలు కట్ చేయటం అవన్నీ అయితేనేమో ఇంకా అక్కడ పక్కన ప్లేస్ ఉంది కదా, అక్కడైతే కత్తిపీట అది పెట్టుకొని అక్కడ కూరగాయలు కట్ చేస్తాను. ఇక్కడ ఈ బండ్ల మీద అయితే కట్ చేయను, ఎందుకంటే నల్లటి బండ్లు కదా, మరకలు పడతా ఉంటాయి. టమాటాలు కానీ కూరగాయల రసం కానీ ఏదన్నా పడ్డాయి అనుకోండి, తెల్లగా మరకబడిపోయి ఇంకా ఆ మరక అనేది అస్సలు పోవట్లేదు. అందుకని నల్లటి బండ్ల మీద ఎక్కువ శాతం కూరగాయలు అనేవి కట్ చేయకూడదు. నేను కూరగాయలు కట్ చేస్తే కాడ బండ అయితే కొంచెం ఎర్రటిది, ఆ బండ ఎర్రగా ఉంటుంది. ఆ బండ మీద మరకలు పడ్డా కానీ ఇంకే ఇబ్బంది ఉండదు, కనిపించవు అంతగా అయితే. ఇల్లు కసులు ఊడ్చేటప్పుడు కూడా చాలా నీట్గా ఊడుస్తాను. ఓన్లీ బండ్ల మీద కసులు ఊడటం అలా కాదు, మూలల్లో పూజలు కానీ ఏమన్నా ఉన్నా కానీ చూసి వాటిని దులుపుతా అయితే కసులు ఊడుస్తాను. ఇంకా కింద కూడా ఎయ్యోటి ఉంటాయి, సిలిండర్ అని అవని ఇవని మాకు చాలా అడ్డం ఉంటాయి, బియ్యం అని. ఇక్కడ చూడండి కూలర్ కూడా ఉంది. ఇంక ఇలా అన్నీ అడ్డంగా ఉంటాయి, అవన్నీ తీసి పక్కన పెట్టి వాటి కింద కూడా నీట్గా అయితే కసు ఊడుస్తాను. ఈ బియ్యం అయితేనేమో ఇవి రేషన్ బియ్యము, ఇవి దోశలకి ఇంకా ఆ పిండిలు ఏమన్నా వేయించుకోవడానికి వాటికైతే వాడుకుంటాను. పక్కన వెనక కనపడే గోతం అయితేనేమో ఇంకా మనం రోజువారీ అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యం అవైతే.
బియ్యం గోతం కింద కూడా కసువు ఊడవటానికి వీలుగా ఉండేటట్టుగా ఆ గోతం అయితే చూడండి, అక్కడ పీట వేసాను కదా, పాత పీట అయితే ఒకటి ఉంది. ఆ పీట మీద గోతం పెట్టాను. ఇంకా గోతం కింద కూడా కసువు ఊడ్చుకోవచ్చు. గోతం కింద కూడా డస్ట్ అనేది లేకుండా నీట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్కి కూడా బాక్స్ వచ్చింది కదా, మనకి ఉల్లిగడ్డలు అవన్నీ పోసుకోవడానికి బాక్స్ ఇస్తారు కదా, అదైతే తీసేసాను. అది ఉంటే ఏమవుతుందంటే ఎలుకలు వస్తున్నాయి. ఎలుకలు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు వాటి కిందకు దూరటం, పాసు పోయటం, ఆ బాక్సును కొరికేయటం అలా అయితే చేసి అసలు గందరగోళం చేస్తున్నాయి. అందుకని చెప్పేసి ఇంకా తీసేసాను. తీసి బల్ల మీద అయితే వేసాను. ఇంకా నాకైతే హాయిగా ఉందనుకోండి, ఎలుకలు దూరటం కానీ ఏమీ ఇబ్బంది అయితే లేదు. ఇంక ఉల్లిగడ్డలు అంటే ఇంకా బీరువా కింద నేను అక్కడ పోసుకుంటాను కదా, ఉల్లిగడ్డలకు వాటికైతే నాకు అవసరం లేదు, అందుకనే తీసేసాను. ఫ్రిడ్జ్ కింద కూడా ఇంకా నీట్గా అయితే కసులు ఊడుస్తాను. ఇలా తలుపులు పక్కకనేసి మూలలన ఇంకా అందరూ ఊడుస్తారులేండి, ఇంకా అయితే ప్రత్యేకంగా చెప్తున్నాను. తలుపులకి మూలన బూజు ఉంటా ఉంటుంది కదా, ఆ మూలన బూజు దులుపుకుంటా ఇలా అయితే ఊడుస్తాను. వారానికి ఒక్కసారి తలుపులు అయితే ఇంకా క్లాత్ తీసుకొని దులుపుతూ ఉంటాను, డస్ట్ అనేది లేకుండా ఉండిద్దని. ఈ చలికాలం రోజు బండ్లు తుడుచుకునే కంటే రోజు మార్చి రోజు తుడుచుకోవటమే మంచిది. బండ్లు కూడా చాలా చల్లగా ఉంటున్నాయి. అటు ఇటు తిరుగుతున్నా నడుస్తున్నా కూడా కాళ్ళకైతే బాగా చల్లగా అనిపిస్తుంది. ఇంట్లోనేమో చెప్పులు వేసుకొని తిరగలేము, అలవాటు లేదు అసలుకి. ఇలాంటప్పుడు రోజు మార్చి రోజు బండ్లు తుడుచుకోవడం అయితే బెస్ట్. అందులో మాకు పల్లెటూరు, ఎండ అనేది బాగా వచ్చింది. మా ఇంటికి ఒక సైడునైతే ఇల్లులు కూడా లేవు, మామూలుగా రోడ్డే బజారు అయినా కానీ చూడండి ఎంత చల్లగా ఈక వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇంక ఇంటి పక్కనే ఇల్లులు ఉండి అసలు ఎండరాని వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళైతే మాత్రం ఇంకా ప్రతిరోజు బండ తుడుచుకోకపోవటమే మంచిది. ఉదయం అయితే నేను కిటికీలు తలుపులు అన్నీ ఓపెన్ చేసి అయితే ఉంచుతాను. అసలు తలుపులు వేసి కానీ కిటికీలు వేసి కానీ అస్సలకైతే ఉంచనండి. నాకు ఎండ గాలి వెలుతురు అనేది ఇంట్లోకి రావాలి, అప్పుడే బాగుంటుంది. ఇల్లు అయితే ఇంకా మొత్తం కసులు అయితే ఊడ్చేసి కసువు అయితే ఎత్తేసాను. ఈరోజు టాపిక్ ఎలా ఉంది, నచ్చిందా లేదా అని తప్పనిసరిగా కామెంట్ పెట్టండి.